టిటిడి Tirumala Tirupati దేవస్థానానికి సంబంధించి వరుస వివాదాలు. కొంతకాలం కిందట లడ్డు, ఇటీవల తొక్కిసలాట, అదైన తర్వాత పోటులో అగ్ని ప్రమాదం, ఇంకా చిన్న చెదురుమదురు ఘటనలు చాలా ఉన్నాయి. ఇవన్నీ ఎందుకు వరుసగా జరుగుతున్నాయి? సంథింగ్ రాంగ్, దీన్ని ఏదో తెలుసుకోవాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. హోంశాఖ అదనపు కార్యదర్శి సంజీవ్ కుమార్ను పంపిస్తూ ఉంది. టీటీడీ నుంచి నివేదిక కోరింది అని తాజా వార్త. ఇలా ఇలా గతంలో ఎప్పుడు జరగలేదు, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? టీటీడీ ఇప్పుడు ప్రస్తుతం ఎన్డీఏ హయాంలో ఉంది. వాళ్ళు నియమించిన చైర్మన్, వాళ్ళు నియమించిన ఈఓ ఉన్నారు. మరి ఇప్పుడు ఎందుకు ఇంత లోపభూయిష్టంగా ఉంది? దీనికి బాధ్యత ఎవరిది? దీని మీద కేంద్రం అడగడం ఏంటి? వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి లోబడి ఉంటే. అంతకుముందే లడ్డు వివాదం మీద సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఒక దర్యాప్తు జరుగుతూ ఉంది. సిట్టు కూడా వేశారు కదా కేంద్రం సిబిఐ ఆధ్వర్యంలో. మరి అటువంటిప్పుడు కేంద్రం మళ్ళీ జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? అంటే ఇక్కడ ఒక ముఖ్యమైన హెచ్చరిక గత నుంచి కూడా చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం టీటీడీని తన ఆధ్వర్యంలోకి, తన అధీనంలోకి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. దేశంలోనే లాభదాయకమైన తిరుమల తిరు లాభదాయకం అంటే I mean ఆదాయం కలిగిన, దేవుడికి లాభ నష్టాలు ఉండవు కదా, ఆదాయం కలిగిన, అది కూడా భక్తులు ఇచ్చే ఆదాయమే కలిగిన తిరుమల తిరుపతి దేవస్థానం తన అధీనంలో ఉండాలని అధీనంలో ఉండాలని కేంద్రం భావిస్తూ ఉంది. ఇప్పుడు వచ్చిన ఈ విధమైన దర్యాప్తు, దానికోసం అదనపు కార్యదర్శిని పంపించడం, ఇవన్నీ దాన్నే సూచిస్తున్నాయి. ఈ మధ్యనే విజయవాడలో హైందవ శంఖారావం అని ఆలయాలను విముక్తి చేయాలని, ఆలయాలు ప్రభుత్వాల అధీనంలో ఉండకూడదని చాలా పెద్దగా చేశారు. హిందువుల ఆలయాలైనా వాళ్ళకు మై ముస్లింలు క్రైస్తవులకు లేని మాకెందుకని. ఒకటి, వాళ్ళు మైనార్టీలు, హిందువులు మైనార్టీలు కాదు భారతదేశంలో సంఖ్యరీత్యా. రెండవది, మీరు చెప్తుంది ఏంటి? సనాతనవాదులు, హిందుత్వవాదులు, మీరు హిందుత్వ సిద్ధాంతమే కదా ఎన్డీఏ, ముఖ్యంగా బీజేపీది. మరి అటువంటిప్పుడు ఒకవైపు మీరు ఆలయాలు పెద్ద, అందులో తిరుపతి లాంటి బ్రహ్మాండమైన ఆలయం మేమే భక్తులు మతమే నిర్వహించుకోవాలి, ప్రభుత్వాల అధీనంలో ఉండొద్దు అని చెప్తున్న కేం వాళ్ళు వాళ్ళు నడిపించే కేంద్రం ఎందుకు దీని మీద నివేదిక కోరుతున్నారు? ఎందుకు టీటీడీని అదుపు చేయాలని ప్రయత్నిస్తున్నారు? నిజంగా చెప్పాలంటే వామపక్ష నాయకులనండి, కొంతమంది హేతువాదులు ఇప్పటికే విమర్శ చేశారు. హిందుత్వవాదుల యొక్క ప్రధానమైన లక్ష్యం ఆలయాలకున్న అపారమైన ఆస్తులు హస్తగతం చేసుకోవటం, వాటి మీద అజమాయిషి సాగించటం. ఇదివరకు వక్ఫ్ భూములకు సంబంధించి ముస్లిమేతరులను కూడా బోర్డుల్లో పెట్టాలి అని ప్రతిపాదన చేశారు, సవరణ చేశారు.
అంటే ముస్లిమేతరులు కూడా ముస్లిం ఆస్తులను అదుపు చేయాలి, హిందూ ఆలయాలు మటుకు పూర్తిగా హిందూ సంస్థల చేతుల్లోనే ఉండాలని చెప్పటం ఎలాంటి తర్కం? అలా చెప్తున్న వాళ్ళే ఇప్పుడు కేంద్రం అధీనంలోకి తీసుకోవాలనుకోవడం ఎటువంటి తర్కం? నిజం చెప్పాలంటే టీటీడీ పూర్తిగా ప్రభుత్వ శాఖ కాదు, దానికి స్వయం ప్రతిపత్తి ఉంది. అదే సమయంలో నియామకాలు మటుకు కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో ఉన్న టీటీడీ మీద కేంద్రం ఇంత ప్రత్యక్షమైన అజమాయిషి, అది కూడా మొదటిసారి చేయటం ఏంటి? పరిస్థితులు మెరుగై ఉండాలి కదా. లడ్డూ వివాదం తర్వాత ఒక మూడు నాలుగు నెలలు గడిచాయి. ఇప్పుడు మెరుగయ్యే బదులు ఎందుకు క్షీణించాయి? తొక్కిసలాట వంటివి ఎందుకు జరిగాయి? ఇప్పుడు పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్తున్నానని చెప్పారు, వాళ్ళని కూడా చెప్పమన్నారు, చెప్పారు వాళ్ళు అయిష్టంగానో అర్ధమనస్కంగానో. ఈ సమయంలో కేంద్రం ఎందుకు వస్తుందంటే, కాబట్టి పవన్ కళ్యాణ్ చెప్పింది కేంద్రం యొక్క మనోగతాన్ని వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం నెమ్మదిగా టీటీడీని తన అధీనంలోకి తీసుకుంటుంది. ఉత్తరప్రదేశ్లో కొత్తగా కట్టిన రామ మందిరం, దాంట్లో ఆ ట్రస్ట్ కేంద్రం అధీనంలోనే ఉంది అని మనకు తెలుసు. ట్రస్ట్ అన్నప్పటికీ దాన్ని చూడడానికి ఏం జరుగుతుందో మనకు తెలుసు. కాబట్టి ఇక్కడ ఆలయాలను ప్రభుత్వ అధికారం నుంచి తప్పించాలని చెప్తున్న కేంద్రం తన అధీనంలోకి తీసుకోవాలనుకుంటుంది. ఇప్పటికే విద్య, వ్యవసాయం, ఇంకా చాలా ఉమ్మడి జాబితాలో కానీ రా ఉన్నటువంటి చాలా అంశాలు కేంద్రం తన అధీనంలోకి తీసుకుంటూ ఉంది. ఇప్పుడు అదే పరిస్థితి టీటీడీకి కూడా వస్తున్నట్టుగా ఉంది. మరి ఏమాత్రం దీర్ఘకాలికమైన ఆలోచన లేకుండా బీజేపీకి, మోదీకి పూర్తి వత్తాసిస్తున్నటువంటి రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన సరే తను కూడా సనాతనవాదం అంది కాబట్టి వాళ్ళు కూడా ఈ విషయం ఆలోచించుకోవాల్సి ఉంటుంది. అలా వాటికి ఉన్న స్వయం ప్రతిపత్తి పోయి కేంద్రానికి ఉపాంగాలుగా మారితే మటుకు చాలా నష్టం జరుగుతుంది. అసలు పరిస్థితి పూర్తిగా అదుపు తప్పిపోతుంది.